ఇప్పుడు మొత్తం కూడా ఫుల్గా అన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించాను. అంటే శారీస్ పైన ఇలాగా హెవీ work blouse అయితే నేనైతే ఇలాగా pair hi friends, welcome back to my channel.
Hi చేసుకున్నాను.
నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో అయితే నేను మంచి వర్క్ బ్లౌజెస్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను meesho నుండి తెప్పించానండి. మీకు ప్రీవియస్గా ఇవైతే కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. అంటే వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేయించక ముందు మీతో షేర్ చేసుకున్నాను కదా. ఈ రోజు మన వీడియోలో ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయాయండి. ఇవన్నీ ఎలా ఉన్నాయనేది ఈ రోజు మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే నేను శారీస్ పైన ఇవన్నీ కూడా తెప్పించానని మీతో చెప్పాను కదా. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయాయండి. ఎలాగ పర్ఫెక్ట్గా ఎలా ఉన్నాయనేది మొత్తం కూడా నేను మీతో వన్ బై వన్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ బ్లౌజెస్ కలెక్షన్ ఏంటనే చూసేద్దామండి. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయితే అయిపోయాయండి. ఈ బ్లౌజెస్ అయితే నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా. ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటానని అప్పుడు నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. అంటే స్టిచ్చింగ్ అవ్వకముందు చూపించానండి ఈ బ్లౌజ్ పీసెస్ అయితే. ఇప్పుడు మొత్తం కూడా ఫుల్గా అన్నీ కూడా స్టిచ్చింగ్ చేయించాను. అంటే శారీస్ పైన నేను మ్యాచింగ్ కోసం ఇవన్నీ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా వన్ బై వన్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ని అయితే నేను ఈ శారీ పైన ఇలాగా పేరప్ చేసుకోవడానికి తెప్పించుకున్నానండి. ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇదైతే నేను స్టిచ్చింగ్ అయితే ఇలా చేపించాను. ఇలాగా మనకి పట్టు శారీస్ పైన ఇలాంటి బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయండి. ఇది మగ్గం వర్క్ కాదండి, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మీకు ఫుల్గా చూపిస్తాను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందని చూపిస్తానని చెప్పాను కదా. ఇలాగ పట్టు శారీస్ పైన మనకి ఏంటంటే ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలాగ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఇలా చూడండి, రౌండ్ నెక్ వచ్చేసి దీని చుట్టూ కూడా మనకి ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇలాగ మనకి హ్యాండ్స్కి వచ్చే ఎల్బో హ్యాండ్స్ వరకు ఇలాగా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. స్లీవ్స్కి ఇలా చూడండి, స్లీవ్స్కి అయితే ఇలాగా వర్క్ వచ్చింది. అలాగే కట్ వర్క్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. ఇలాగ మనకి ఫ్రంట్ సైడ్ కానీ అలాగే బ్యాక్ సైడ్ కానీ ఇలాగే వర్క్ అయితే వచ్చింది. ఇలాగ ఫ్రంట్కి అయితే ఇలా ఇచ్చారు. నీట్ ఫినిషింగ్లో ఇలాగా వర్క్ అయితే చాలా బాగుంది. ఇలాగ మీకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూపించమన్నారు కాబట్టి చూపిస్తున్నాను. ఇలా అయితే ఉందండి వర్క్. చూడండి ఎంత బాగుందో. మనం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంది. నాకు ఇది అరౌండ్గా నాకైతే 350 అలాగ పడిందండి. మొత్తం కూడా మనకి అంటే ఈ ఫ్యాబ్రిక్తో అలాగే ఈ వర్క్తో మొత్తం నాకు 350 అయితే పడింది. సో వచ్చేసి ఈ బ్లౌజ్ పీస్ అండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ work blouse అండి. ఇది కూడా మగ్గం వర్క్ లాగా ఉంది కానీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చూడండి మీకు ఎంత బాగా కనిపిస్తుందో. నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్గా పోస్ట్ చేశాను వీడియోస్ కూడా, కావాలంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. ఈ శారీ పైన నేనైతే ఇలాగా ఈ work blouse పీస్ అయితే బాగుంటుందని ఇది తెప్పించాను. కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాగ బార్డర్ కలర్లో ఇలాగ మనకి సేమ్గా మ్యాచ్ అయిందండి. చూడండి, ఇదైతే నాకు 250 అలాగ పడిందండి ఈ work blouse అయితే. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఏంటంటే ఎల్బో హ్యాండ్స్ వరకు ఇలాగా మొత్తం ఫుల్గా కాకుండా ఇలాగ బార్డర్ వరకు హ్యాండ్స్కి ఇలా అయితే ఇచ్చారు. మగ్గం వర్క్ అయితే కాదండి, కానీ మగ్గం వర్క్ లాగే ఉన్నాయి బ్లౌజ్ పీస్ అయితే. చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇలా అయితే ఉన్నాయండి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చాలా నీట్ ఫినిషింగ్లో వచ్చింది. అలాగే ఈ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ నెక్ కూడా ఇలాగా రౌండ్ ఇచ్చేసారు.
ఇలా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే ఇలా అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అయితే ఈ నెక్ అయితే వచ్చిందండి. చూడండి, ఇలా అయితే స్టిచ్చింగ్ చేపిస్తే ఇలా అయితే వచ్చింది. ఇలా అయితే ఉందండి. నీట్ ఫినిషింగ్లో చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలాగా ఆల్ ఓవర్ బూటా కూడా ఇచ్చారండి. ఇలాగ చిన్న చిన్న బూటా వచ్చింది గోల్డ్ కలర్లో. పర్పుల్ కలర్కి ఇలాగా గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇదైతే ఇచ్చారండి. నెక్స్ట్ ఏంటంటే ఈ శారీ పైన ఈ work blouse పీస్ అయితే నేను తీసుకున్నానండి. ఇది కూడా పట్టు శారీయే. ఇలాంటి పట్టు శారీస్ పైన మనం ఇలాంటి వర్క్ బ్లౌజ్ అయితే పేరప్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఇలాగా మనకి ఏంటంటే హెవీ లుక్ రావడానికి ఇలాంటి వర్క్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటాయి. ఇది ఫుల్గా మొత్తం కూడా మిర్రర్ వర్క్ అండి. ఇది చూడండి, ఇది నాకు అరౌండ్గా 450 అలా పడిందండి. ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది, ఎందుకంటే ఇది మొత్తం కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే ఇలా మనకి మొత్తం కూడా మిర్రర్స్ వచ్చాయండి. ఇది గ్లాస్ మిర్రర్స్ కాదండి, ప్లాస్టిక్ మిర్రర్సే వచ్చాయి. ఎల్బో వర్క్ ఇలాగ ఫుల్గా ఇచ్చారు టూ హ్యాండ్స్కి కూడా. నెక్స్ట్ ఇలాగ బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫుల్గా ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలాగ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇలా బ్యాక్ నెక్ చూడండి, ఇలా అయితే వచ్చింది. మంచి పింక్ కలర్కి ఇలాగ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఈ వర్క్ అయితే వచ్చిందండి. వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే ఇలాంటి పింక్ కలర్ బ్లౌజెస్ అయితే మనం ఏ శారీస్ పైన కూడా పేరప్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా అయితే ఉందండి. మనకి ఫ్రంట్ కూడా ఇలా ఇచ్చారు, ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఇచ్చారండి. చూడండి, మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా ఉందండి. ఎక్కడా కూడా మనకి గ్యాప్స్ కానీ ఇలాగ ఏమీ లేవండి. చూడండి, మనం బయట ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకుంటే కూడా మనకి ఎక్కువ కాస్ట్ అయితే పడుతుంది. బట్ మనకి ఏంటంటే ఇది meeshoలో మనకి అంటే ఫ్యాబ్రిక్తో సహా ఇంత మంచి పర్ఫెక్ట్ వర్క్ అయితే వచ్చింది. నాకు అది కూడా అరౌండ్గా అలాగా 450లోనే ఈ work blouse అయితే వచ్చింది. ఇప్పుడు ఇంకా కాస్ట్ అయితే చాలా వరకు తగ్గిందండి. నేను ఇది తీసుకొని కూడా ఆల్రెడీ 3 మంత్స్ అయిపోయింది. ఎందుకంటే ఇవి స్టిచ్చింగ్ చేయించిన తర్వాత చూపించాలి కాబట్టి కొంచెం టైం అయితే పట్టింది. మీకు వీటి కోడ్స్ అలాగే వీటి లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు అక్కడ నుండి తీసుకోండి. వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ బ్లౌజ్ అండి, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్కే అండి. ఇది మగ్గం వర్క్ కాదు, కానీ చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అయితే. దూరం నుండి చూస్తే సేమ్ మగ్గం వర్కే అనుకుంటారండి, అంత బాగుంది. ఇది ఇలాగా ఈ పట్టు శారీ పైన నేనైతే ఇలాగా పేరప్ చేసుకున్నాను. మంచి పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ అయితే వచ్చింది. ఇలాగా ఈ శారీ పైన నేనైతే ఈ work blouse అయితే నేను పేరప్ చేసుకున్నాను. ఇది కూడా నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్గా చాలాసార్లు చూపించానండి. ఎందుకంటే ఇది నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ అయితే చేపించాను. ఈ వర్క్ బ్లౌజ్తో పాటు ఇది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా అయితే ఉందండి. బ్యాక్ నెక్ చూడండి, ఇలాగ మనకి గోల్డ్ కలర్ అలాగే సిల్వర్ కలర్తో మిక్సింగ్ థ్రెడ్తో ఇలాగ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఆల్ ఓవర్ ఇలాగ బూటా ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే ఇలాగ ఎల్బో హ్యాండ్స్ ఫుల్గా మొత్తం కూడా ఇలా అయితే వచ్చిందండి వర్క్ అయితే. ఇలాగ కట్ వర్క్ కూడా ఇచ్చారు మనకి హ్యాండ్స్కి.
ఇలా అయితే ఉందండి, చాలా బాగుంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్లో వచ్చింది. మనకి ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మంచి పట్టు ఫ్యాబ్రిక్ పైన మనకి ఈ వర్క్ అయితే వచ్చింది. ఇంత మంచి వర్క్ అయితే ఇంత తక్కువ ప్రైస్లో నాకు అరౌండ్గా ఇదైతే 220 అలాగే పడిందండి ఈ work blouse అయితే. మీకు వీటి కోడ్స్ అలాగే వీటి లింక్స్ ఇస్తాను. వీటిలో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లో మనకి ఇలాంటి work blouse అయితే meeshoలో అవైలబుల్గా ఉన్నాయండి. నేను మీకు ఇక్కడ 2 బ్లౌజెస్ అయితే చూపిస్తున్నానండి. ఇదైతే నేను meesho నుండి తెప్పించాను. ఇదైతే నేనైతే బయట వర్క్ అయితే వేపించానండి. ఇది మీకు వేరియేషన్ అయితే చూస్తారని చూపిస్తున్నాను. ఇది చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్, ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్, ఇది కూడా పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది నాకు అరౌండ్గా ఈ ఫ్యాబ్రిక్ అలాగే ఈ వర్క్తో సహా నాకు 300 లోపే వచ్చిందండి. అంటే 280, 260 ఆ కాస్ట్లో పడింది. బట్ నాకైతే అంత ఐడియా లేదు. నేనైతే ఇక్కడ మీకు పిక్ ఇస్తాను చూడండి, చెక్ చేయండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే ఈ పర్పుల్ కలర్లో తెప్పించుకున్నాను. ఇది ఓన్లీ మనకి 300లో మొత్తం ఫుల్ work blouse అయితే వచ్చేసింది. ఇది మాత్రం నేనైతే ఓన్లీ ఫ్యాబ్రిక్కి 300 పెట్టానండి. ఫుల్ పట్టు ఫ్యాబ్రిక్లో తీసుకున్నాను. అలాగే ఈ వర్క్ వచ్చేసి నాకు 650 తీసుకున్నారండి. చూడండి, ఫుల్గా కూడా లేదు వర్క్ వచ్చేసి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఎంబ్రాయిడరీ వర్క్. ఇది కూడా ఇలాగా నెక్ చూడండి, నెక్కి ఇలా వేశారు, అలాగే ఈ హ్యాండ్స్కి ఇలా వేశారు. ఇది మొత్తం నాకు 650 తీసుకున్నారు. నాకు ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫుల్గా మొత్తం 1000 రూపీస్ అయిందండి ఫ్యాబ్రిక్, అలాగే ఈ work blouse అయితే మొత్తం. నెక్స్ట్ ఏంటంటే ఇది meeshoలో తీసుకున్నాను. ఇది నాకైతే అరౌండ్గా 300 లోపే వచ్చేసింది. ఇది చూడండి, వర్క్ చూడండి ఎలా ఉందో. వేసుకున్నా కూడా ఇది మగ్గం వర్క్ లాగే ఉందండి. మనం దూరం నుండి చూస్తే సేమ్ యాజ్ it ఈస్గా మగ్గం వర్క్ లాగే కనిపిస్తుంది. కానీ చూడండి, ఇది ఎంబ్రాయిడరీ వర్క్. మనకి ఇంత కాస్ట్ పెట్టేసి ఇంత హెవీ వర్క్ వేపించుకున్నా కూడా దీని లుక్ అయితే అసలు రాలేదు. చూడండి దీని లుక్ చూడండి, దీని లుక్ చూడండి. మీకు ఇక్కడ వేరియేషన్ అయితే కనిపిస్తుందని నేను చూపిస్తున్నాను. ఇలాంటి బ్లౌజెస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఎందుకంటే మనం పట్టు శారీస్ పైన ఇలాంటి వర్క్ బ్లౌజెస్ అయితే తీసుకొని వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. అలాగే దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసేసుకోండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. అవి కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. అంటే 600లోనే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి meeshoలో. మీకు ఏ work blouse కావాలన్నా తీసుకోండి. నేనైతే లింక్స్ అలాగే కోడ్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించిన ఈ బ్యూటిఫుల్ వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ అయితే ఎలా ఉందని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ అన్ని కూడా నేను రెగ్యులర్గా మన ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching this video.